ఒక్కసారి కనుక ఈ కర్రీ ఇలా చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ చేసుకొని తింటారు. ఒక్కసారి టేస్ట్ కనుక మీకు నచ్చిందంటే అదేనండి బొమ్మిడాల కర్రీ. అంటే చాలామంది అంటే చేస్తుంటే స్మెల్ వస్తుంది కదా అంటుంటారు కదండి, అలాంటి వారు కనుక ఇలా చేసుకోండి. చికెన్ మరి మటన్ మరి పక్కన పెట్టేసి మరి ఇవే తింటారు, అంత బాగుంటుంది. దీనికోసం మాత్రం నేను ఇక్కడ చిటాకు బొమ్మిడాలు తీసుకున్నాను. చూసారు కదా, చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఒక 2 సార్లు కడిగి ఒక స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే వేసుకొని దీంట్లో ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. చాలా బాగుంటుందండి కర్రీ. చూసారు కదా, ఇదే ఆయిల్లో అవి మొత్తం తీసేసిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై కాగానే దీంట్లో ఒక చెంచా నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ది వేసుకోండి. టేస్ట్తో పాటు స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా వాసన అంతా అంటే చాలామంది ముందుగానే వేస్తుంటారు కదండి, అలా కాకుండా ఇలా ఆనియన్స్ వేసాక వేయండి, అంటే అడుగంటకుంటుంటుంది అల్లం పేస్ట్ అనేది. చూసారు కదా, అవి కొద్దిగా మగ్గిపోయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. మనం ఆనియన్స్ ఎన్ని తీసుకుంటున్నామో దానికి తగ్గట్టుగా టమాటా కూడా తీసుకోండి. కర్రీ చాలా గ్రేవీగా వస్తుంది. ఇవి మొత్తం అంటే ఆయిల్లో కొద్దిగా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో పసుపు అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. నేను మాత్రం ఇక్కడ 2 స్పూన్ల కారం వేసానండి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, దీంట్లో కొద్దిగా గరం మసాలా, దీంతో పాటు కొద్దిగా ధనియా పౌడర్, దీంతో పాటు సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం ఇలా కలుపుకోండి. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోద్దండి కర్రీ అనేది మాత్రం. ఇలా మొత్తం ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న బొమ్మిడాయలను కూడా ఇలా వేసుకోండి. అంటే దీన్ని మీ సైడు అంటే ఎండు చేపలే అంటారా బొమ్మిడాయలు అంటారో కూడా కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత అంటే టమాటా గ్రేవీలో మొత్తం కలుపుకున్న తర్వాత కొద్దిగా ఒక చాయ్ కప్పు నిండా చిన్న కప్పు నిండా ఇలా వాటర్ వేసుకోండి, గ్రేవీ కోసం మాత్రమే, లేకుంటే అలాగైనా కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా వేసుకొని కొత్తిమీర ఉంటే కనుక పైనుంచి కొత్తిమీర వేసుకొని దింపేసుకుంటే సరిపోద్దండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంటే ఫస్ట్ టైం చూసి కూడా చేసుకునేంత ఈజీగా ఉంటుంది. గ్రేవీ పీసులు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా. Thank you for watching. Please support.